నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు ప్రముఖ మోటివేషనల్ స్పీకర్ రజనీ రమ గారు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే.
మేడం ఎలా ఉన్నారు?
బాగున్నా, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను. ఫస్ట్ ప్రోగ్రామ్ మన ఇద్దరికి ఇది.
అవును.
సో ఈ ప్రోగ్రామ్ ఇలా ఇలా సక్సెస్ఫుల్గా చాలా ఎపిసోడ్స్ మనం చేయాలి.
అవును.
యా, రజనీ రమ గారు యాజ్ ఏ మోటివేషనల్ స్పీకర్గా మీరు మాకు తెలుసు. మోటివేషనల్ స్పీకర్ మాత్రమే కాకుండా పబ్లిక్ కౌన్సిలర్ అనొచ్చు మిమ్మల్ని, ఫ్యామిలీ కౌన్సిలర్ అనొచ్చు, ఇంకేమైనా ఉంటాయా?
అవును. Public speaker, certified.
Public speaker అని కూడా, Certified public speaker. Nice. అందుకేనేమో మీరు మీ స్పీకింగ్ అనేది అందరిలో ఇన్స్పైరింగ్గా తయారైంది.
అవునా? Thank you.
Anyways <laughs> మనం క్వశ్చన్లోకి వెళ్ళిపోదాము.
ఓకే.
అనుమానించే భర్త, అదర్వైజ్ అనుమానించే భార్య, ఒక ఫ్యామిలీ బాగుండాలి అంటే wife and husband relation bonding అనేది చాలా హెల్తీగా ఉండాలి.
అవును.
ఆ హెల్తీనెస్ ఎప్పుడైతే మిస్ అవుతుందో ఆటోమేటిక్గా అనుమానాలు అనేవి మొదలవుతూ ఉంటాయి. వన్స్ ఒకసారి అనుమానం అనే పురుగు మెదడులోకి వచ్చింది అంటే డెఫినెట్గా ఫ్యామిలీ అనేది కొలాప్స్ అవడానికి అదే బీజం. ఈ అనుమానం అనేది అసలు ఏ సందర్భాల్లో స్టార్ట్ అవుతుంది? ఈ అనుమానం ఒకసారి స్టార్ట్ అయితే నిజంగా తగ్గదా? దాని గురించి మీరు చెప్పండి.
అవును. అనుమానం అనేది అంటే అది ఒక లక్షణం అనుకోవచ్చు, లేదా అప్పటికప్పుడు కలిగింది అంటే అప్పటి నుంచి కలుగుతూ వచ్చింది గత కొద్ది రోజులుగా అనేది ఒకటి ఉంది.
ఓకే.
అంటే పెళ్ళయింది ఇప్పుడు ఒక 2-3 నెలలు అయింది అనుమానం, అంటే అది ఆ పెళ్ళయిన దగ్గర నుంచి మొదలైంది అనుమానం రోగం.
ఓకే.
లేదు అది ఒక చిన్నప్పటి నుంచి అదొక లక్షణంగా కూడా ఉండొచ్చు. చిన్నప్పటి నుంచి అదొక లక్షణం అంటే చాలాసార్లు చెప్పుకున్నాం దీన్ని. పెరిగిన పెరుగుదల, వాతావరణం ఎక్కువగా అంటే సిటీ అని చెప్పలేము, ఊర్లో అని చెప్పలేము. అది అంటే వాళ్ళ పేరెంట్స్ యొక్క పెరుగుదల ఎలా ఉంటే పిల్లల్ని ఆ భావాలతో పెంచుతారు. అది సిటీ అవ్వచ్చు, ఊరు అవ్వచ్చు, ఏదైనా సిటీలో ఇవాళ ఉండి ఉండొచ్చు, ఒకప్పుడు ఊర్లో ఉన్నారేమో.
ఎక్కడైనా అవ్వచ్చు. ఎక్కడే.
అంటే ఊర్లో కొన్ని విషయాలు ఉంటాయి. చిన్న విషయం ఉంటే అందరం చెప్పుకోవటం, చిన్న తప్పు ఉంటే చెరిగేయడం తెలుసు కదా, అబ్బో చాట్లా వేసి చెరిగేస్తున్నాడు అంటారు.
తెలుసు.
ఇంకా చిన్న చిన్న విషయాలకి కూడా మైన్యూట్ విషయాల్ని కూడా పర్టికులర్గా చూడడము, ప్రతిదాన్ని దాని గురించి నువ్వు ఇలా నువ్వు అలా అనడము, ఏది చేసినా తప్పు పట్టడము, లేకపోతే ఒక కోడలు అనే పాత్రని భయంకరంగా చిత్రిస్తారనమాట. అంటే ఆ కోడలు 18 ఏళ్ళు అవ్వచ్చు, 20 ఏళ్ళు అవ్వచ్చు, 25 ఏళ్ళు అవ్వచ్చు, 60 ఏళ్ళది కూడా అవ్వచ్చు. కోడలంటే కోడలే, దాన్ని బండకేసి ఉతకడమే పని, ఉతకడమే పని.
కోడలు is the కోడలు. ఓకే.
అంటే మనిషిని కాదు ఆ పాత్రని. నలుగురు కూర్చున్నారంటే అబ్బో మీ కోడలులాగా మా కోడలు ఇలాగా, మా అబ్బాయిని మాతో మాట్లాడలేదు, అది ఇది ఏ వాళ్ళకుంటాయి చాలా సమస్యలు ఉంటాయి. అవన్నీ వీళ్ళు మీటింగ్లో పెట్టుకుని ఉతికేస్తూ ఉంటారు. దానికి తగ్గట్టు కొందరు కోడలు కూడా అలాగే ఉంటారు.
ఓకే.
సో ఈ లక్షణాలు వాళ్ళల్లో ఉండటం వల్ల వాళ్ళందరూ మీటింగ్స్లో సత్సంగాలు అన్నమాట.
<chuckles> మీటింగ్స్‌లో కూర్చొని రోజు ఖాళీగా ఉన్నప్పుడల్లా ఇలాంటి ఇంటి విషయాలు మాట్లాడుకుంటూ ఉండటం. పిల్లలు ఆటోమేటిక్‌గా వింటారు.
హ్మ్.
వింటున్నప్పుడు చెవికి వేసుకుంటారు, మైండ్‌కి కూడా వేసుకుంటారు.
హ్మ్.
పర్టిక్యులర్‌గా కూర్చొని పట్టించుకోకపోయినా వెళ్తూ వస్తూ నలుగురు కలిసినప్పుడు వినడము, చుట్టాల్లోకి వెళ్ళినప్పుడు చూడడము, కొన్ని సంఘటనలు జరిగినప్పుడు పిల్లలు కూడా ఏకమైపోతారు.
హ్మ్.
కొన్ని ఫ్యామిలీస్‌లో పిల్లల్ని దూరంగా పెడతారు. అయిపోయి ఆడుకోండి, చదువుకోండి అని.
ఆ! అది చాలా ఫ్యామిలీస్‌లో జరుగుతది.
వాళ్ళకేంటంటే ఇవి డీటెయిల్స్ ఇలాంటివి తెలియవు.
హ్మ్.
ఓహ్! ఇలాంటివి కూడా జరుగుతాయా? ఓహ్! ఇలా ఇది జరిగింది కాబట్టి దీని రిజల్ట్ అలా ఉందా? అందుకే వీళ్ళు ఇలా తిడుతున్నారా? అనేది ఇలాంటి వాళ్ళకి తెలీదు.
హ్మ్.
కానీ అలా పెరిగిన వాళ్ళకి అక్కడే వాళ్ళ ముందే గొడవ అవుతుంటే చదువు సంధ్యలు మానేసి నడుము మీద చేతులు వేసుకుని ఇలా నుంచొని చూస్తుంటారు పిల్లలు.
హ్మ్. కొన్ని విలేజెస్‌లో ఎక్కువ చూస్తుంటాం ఇది సిటీలో కంటే గూడా.
ఆ! ఆ! అవును.
యెస్.
అంటే ప్రతి చిన్నది పెద్దవాళ్ళతో సమానంగా వాళ్ళకి అర్థమవుతాయి.
హ్మ్.
చిన్న పిల్లలకి కూడా సమానంగా అర్థమవుతాయి.
హ్మ్. అవును.
ఈ ఈ అమ్మాయి భర్తను ఎదిరించిందంటే ఎదిరించకూడదు కదా అనే స్వభావం ఆ వయసులోనే వాళ్ళలో వచ్చేస్తుంది.
హ్మ్.
వాళ్ళ కోడలు ఇలా చేసిందంటే అమ్మో కోడలు ఇలా చేసిందని పిల్లలు కూడా మాట్లాడతారు.
డామినేషన్ తాలూకు ఎఫెక్ట్స్ అనుకోవచ్చా ఇవన్నీ?
జీర్ణించేసుకుంటారు చిన్నప్పటి నుంచి.
ఓకే.
ఎందుకంటే వాళ్ళ అమ్మ అలాగే మాట్లాడుతుంది, వాళ్ళ అమ్మమ్మ నాయనమ్మలు అలాగే మాట్లాడుతున్నారు, చుట్టుపక్కల అమ్మలక్కలు నలుగురు కూర్చుంటే అవే మాట్లాడుతున్నారు కాబట్టి ఇది కరెక్టు.
హ్మ్. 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 మేడం, ఇలాంటి వాళ్ళు రేపొద్దున వన్స్ ఒకవేళ అక్కడ ఉంది ఆ బాయ్ అనుకోండి, రేపొద్దున పెళ్ళైన తర్వాత వచ్చే వైఫ్‌ని డెఫినిట్‌గా కూడా ఒక డామినేషన్ భావంతోనే చూడడం జరుగుతది కదా!
అసలు మనిషిలాగా చూడరే.
ఆ! ఓకే.
వీళ్ళేంటంటే ఇందులో ఒక భాగంగా నేను మీరు అడిగిన క్వశ్చన్ జవాబు చెప్తా.
హ్మ్.
ఇప్పుడు అనుమానం అంటే వాళ్ళ కోడలు ఇలా చేసిందంట, వాళ్ళ అబ్బాయి అడిగాడంట, ఆ అమ్మాయి కాదందంట, కొట్టాడంట, అప్పటికి నిజం చెప్పలేదంట.
హ్మ్.
అంటే కట్టుకథలాగా చెప్తున్నాను అనుకోకండి, నేను కూడా పల్లెటూర్లు వెళ్ళాను, సందర్భంగా కొన్ని వెళ్ళాను.
హ్మ్. హ్మ్.
అక్కడ కరెక్ట్గా ఇదే కాకపోయినా వేరే సంఘటన నేను చెప్తా.
అదే ఆల్రెడీ జరిగిన ఇన్సిడెంట్స్ మీరు చెప్తున్నారు. హ్మ్.
వాళ్ళ ఇంటికి కోడలు వచ్చింది, 3 రోజులు 2 రోజులు అయింది పెళ్ళయి వచ్చింది.
హ్మ్.
మళ్ళీ తిరిగి వెళ్ళాలి కదా, కార్యక్రమాలు ఉంటే అటు ఇటు తిరుగుతుంటారు.
హ్మ్.
తిరుగుతుంటే అక్కడ ఒక సంభాషణ అన్నమాట. అందరూ వచ్చారు చుట్టుపక్కల వాళ్ళందరూ.
హ్మ్.
వచ్చినప్పుడు ఆ కోడలు అక్కడ కూర్చోబెట్టారు కోడలు. ఇంకా తలా ఒక మాట వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, మాట్లాడుకుని కోడల మీదే మాట్లాడుతున్నారు.
హ్మ్.
ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్న వీళ్ళ కొడుకు అటు తిరిగి నుంచున్నాడు.
హ్మ్.
నేనే చూసా కళ్ళారా.
హ్మ్.
చూసి వాళ్ళ అల్లుడు ఇలా చేశాడంట, వీళ్ళ కొడుకు ఇలా చేశాడంట అని మాట్లాడుతుంటే ఈ కొడుకు మనస్తత్వం ఎలా తయారవుతుంది, ఎలా తయారయ్యింది అని మీరు అడిగితే కూడా నేను ఇప్పుడు ప్రజెంట్ చెప్తా, కానీ మనకు అది అప్రస్తుతం.
హ్మ్. హ్మ్.
నేను ఆ రోజు చూశాను.
యెస్. యెస్. హ్మ్.
ఆ ఎఫెక్ట్, ఆ ఇన్ఫ్లుయెన్స్ ఇప్పటి వరకు ఆ అమ్మాయి మీద పడుతూనే ఉంది. సుఖశాంతులు లేవు, మనశ్శాంతి లేదు, జీవితంలో అనుభవించింది ఏమీ లేదు.
అబ్బా! హ్మ్.
ఈ రోజుకి అవే మాటలు చెప్తారు, అవే మాటలు వింటారు. వయసులు అయిపోయి పెళ్ళిళ్ళైన పిల్లలకి అయినా కూడా అవి మానలేదు.
హ్మ్. హ్మ్.
నేను చెప్పాను కదా, కోడల వయసు 18 అవని, 20 అవని, 60 అవని.
కాదు, వయసులో ఉన్నప్పుడు ఏదో తెలియక మెచ్యూరిటీ లేక ఇన్మెచ్యూర్డ్గా బిహేవ్ చేశారనుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెరిగే కొద్దీ మనుషుల్లో మార్పులు వస్తాయి, తత్వం మారుతుంది, ఆటోమేటిక్గా అండర్స్టాండింగ్ పెరుగుతుంది, what is she, what is he అనేది తెలుస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇన్ని జరిగిన తర్వాత కూడా మనుషుల్లో మార్పు రాకపోతే అసలు మనుషులు ఎలా అవుతారు?
ఇందులో రెండు మళ్ళీ అది ఇన్నేళ్ల నుంచి అలవాటైపోలేదా?
హ్మ్. అవును.
రెండోది వాళ్ళలో జీర్ణించుకుపోయి ఉన్నాయి అవి.
ఓకే.
ఆ జీర్ణించుకుపోయినవి మనిషితో పోవాల్సిందే.
హ్మ్.
ఇంకొకటి అలవాటైపోయింది. నిన్న తిట్టావు, ఇవాళ తిట్టకుండా నువ్వు ఉండలేవు. నిన్న నువ్వు ఆ అమ్మాయి గురించి ఒక అభిప్రాయం అనుకున్నావు, ఇవాళ కూడా అదే అభిప్రాయం ఉంటుంది నీకు, మారదది.
హ్మ్. హ్మ్.
నువ్వు వాడు పోయే వరకు పోదది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఇప్పుడు వయసు వస్తే ఏమైంది? బయట ఎంతోమందికి న్యాయం చెప్తాం, తీర్పులు చెప్తాము, మంచి వాళ్ళగా పేరు తెచ్చుకుంటాం.
హ్మ్.
ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ మనిషిని చూడంగానే లెగుస్తాయి కొమ్మలు.
ఓకే.
సో మళ్ళీ అలాగే బిహేవ్ చేస్తారు, అలాగే ట్రీట్ చేస్తారు.
బయట మనం మంచి వాళ్ళం అనిపించుకోవడానికి ఒక ఫోకస్ ఉంటది.
కొంతమందికి, అందరూ కాదు మళ్ళీ.
కొంతమందికి. బట్ ఇంటికెళ్ళిన తర్వాత ఆ బయటది అంతా బయటే వదిలిపెట్టేసి ఇంటికెళ్ళిన తర్వాత ఆ డామినేషన్ అనేది చేసుకోవాలి.
అక్కడ మళ్ళీ వాళ్ళు ఏం చెప్తారు, వాళ్ళు నీలాంటి వాళ్ళు కాదు, వాళ్ళు వాళ్ళ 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 కేసు వేరు, వాళ్ళ విషయం వేరు, వాళ్ళకి అది చెప్తే వాళ్ళు సరైపోతారు, నువ్వు వినవు, నువ్వు ఇలాంటి దానివి, నువ్వు అలాంటి దానివి, రకరకాలన్నమాట ఇక్కడ జరిగేవి.
హ్మ్. హ్మ్.
వాళ్ళ తల్లిదండ్రులు ఉండనివ్వండి, చనిపోనివ్వనండి, వీళ్ళు చనిపోయే వరకు ఇలాగే చేస్తారు వీళ్ళని.
ఓకే.
ఇదే అనుమానం అయితే
హ్మ్.
తను ఎంతమందితోనైనా తిరగచ్చు.
హ్మ్.
60 ఏళ్ళు వచ్చినా, 70 ఏళ్ళు వచ్చినా, 40 ఏళ్ళు వచ్చినా తను తిరగచ్చు, తినచ్చు, తిరగచ్చు. ఇంటికి 2 రోజులు రాకపోయినా ఫ్రెండ్స్తో తిరిగినా పెళ్ళాం అడగకూడదు, తప్పు కాదు అది. మగాడు తిరగాలి,
హ్మ్. మరి ఆడవాళ్ళు?
తిరగకూడదు, గడప దాటి బయటికి రాకూడదు.
ఓకే.
అలా కొంతమంది తాళాలేసి వెళ్ళేవాళ్ళు ఉన్నారు, అది కూడా తెలుసు నాకు.
తాళాలేసా?
తాళాలేసి ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు ఉన్నారు.
ఈ రోజుల్లో కూడా ఉన్నారా?
అమ్మో ఉన్నారు ఈ రోజుల్లో. కుర్రాళ్ళ సంగతే, కుర్రాడే అబ్బాయి కూడా. అది అలా కూడా జరుగుతున్నాయి. మరి అలాంటప్పుడు అది అనుమానం రోగం అనుకోండి, ఇంకా చచ్చిపోయింది అమ్మాయి.
హ్మ్. హ్మ్.
మరి ఆత్మహత్యలు చేసుకోమంటే చేసుకోరా? కానీ అది ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరమే లేదు. ఎవరి కోసం మనం ఎందుకు చచ్చిపోవాలి?
హ్మ్.
ఇది ఆలోచించాలి.
హ్మ్.
ఆ అనుమానం అనేది చిన్నప్పటి నుంచి, ఒరే పెళ్ళాన్ని జాగ్రత్తగా చేతిలో పెట్టుకోవాలిరా, పెళ్ళాన్ని కంట కనిపెట్టాలిరా, పెళ్ళాం ఎవరితో మాట్లాడుతుందో చూసుకోవాలిరా, ఎవరితో మాట్లాడనివ్వకూడదు, నువ్వు ఆ స్వతంత్రం ఇచ్చావంటే నీ చేయి దాటిపోతుంది, ఇలాంటివన్నీ నేర్పుతానే ఉంటారు. నేర్పడం వల్ల వీళ్ళు ఎన్ని కరెక్ట్ నిజం. ఇప్పుడు కప్ప బావిలో ఉంటే అదే ప్రపంచం అనుకుంటుంది.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ మధ్యన పుట్టి పెరిగినప్పుడు అవే మాటలు వింటూ 25 ఏళ్ళు పెరిగినప్పుడు నిజంగా మీకైనా నాకైనా అది కరెక్ట్ అనిపించదు.
హ్మ్.
మన ఇంట్లో ఒక విషయం ఇలా చేస్తారు, మనం అదే కరెక్ట్ అనుకోము.
హ్మ్.
ఏ మా ఇంట్లో చేస్తారు, మీది తప్పు మాదే కరెక్ట్ అని వాదించే వాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్.
కానీ వాళ్ళ ఇంట్లో చేసింది వాళ్ళకి కరెక్ట్, మన ఇంట్లో చేసింది మనకు కరెక్ట్.
హ్మ్.
ఎందుకంటే మనం అందులో పుట్టి పెరిగాం, మనం అదే చూస్తూ పెరిగాం, అదే నేర్చుకుంటూ పెరిగాం, అదే ఆచరణలో పెడుతూ ఉంటున్నాం ఇప్పుడు ప్రజెంట్లో.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు నీది కరెక్ట్ అని నేను ఎందుకు ఒప్పుకుంటాను?
హ్మ్.
ఇది కరెక్ట్ అని అనుకున్న అతను చచ్చిపోయేదాకా అలాగే ప్రవర్తిస్తాడు.
సో అవతల వీళ్ళకి పీస్ ఆఫ్ మైండ్ ఉండదు, వీళ్ళని చేసుకున్న వాళ్ళకి పీస్ ఆఫ్ మైండ్ ఉండదు.
<laughs> ఉండదు.
జీవితం మొత్తం ఇట్లా వీళ్ళని భరించాల్సిందే.
భరించాల్సిందే.
నిజంగా ఇది ఒక మీన్ అంటే అవతల వాళ్ళకి ఈ సిచ్యువేషన్ అనేది నిజంగా టాక్సిక్ రిలేషన్షిప్ కదా ఇది.
చాలా చాలా.
చాలా టాక్సిక్. సో ఏంటి మేడం జనరల్ గా ఇలాంటి వాళ్ళు మీ దగ్గరకు వచ్చినప్పుడు క్లయింట్స్ మీరు వీళ్ళకి ఏ విధంగా కౌన్సిలింగ్ ఇస్తారు?
ఇలాంటి వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పాను, అది రక్తంలో జీర్ణించి ఇప్పుడు మనకి చెయ్యి ఇలా ఉంది, చచ్చే వరకు ఆ చెయ్యి పోదు, ఆ వంకర అలాగే ఉంటుంది.
ఓకే.
నేర్చుకున్న ఒక విషయం ABCDలు నేర్చుకున్నాం, చచ్చిపోయే వరకు మర్చిపోతాం మనం?
లేదు.
ఇవి కూడా అంతే, చిన్నప్పుడు నేర్చుకున్నవి పోవు. ఎంత కౌన్సిలింగ్ ఇచ్చినా మారరు వాళ్ళు. వాళ్ళకి జీవితంలో ఏమంటారంటే తిప్పుకోలేనంత ఒక షాక్ తగిలితే అప్పుడు వాళ్ళకి తెలుస్తుందేమో మరి. అలాంటి షాక్స్ వాళ్ళకి తగలాలి.
ఓకే.
తగులుతాయా అందరికి?
లేదు.
అంత పెద్ద దెబ్బ తగిలినప్పుడు, షాక్ తగిలినప్పుడు మాత్రం కొంతమందిలో మార్పు రావటానికి అవకాశం ఉంటుంది. కూర్చోబెట్టి నీతి మాటలు చెప్తే ఎవరికి ఎక్కుతుంది? అది స్వయంగా ఆ దెబ్బ తిన్నవాడికి, అనుభవించిన వాడికి తెలుస్తుంది.
సో ఏదైనా కానీ మనం పెరిగే విధానం మీదే మన పెద్దయిన తర్వాత మైండ్ సెట్ ఆధారపడి ఉంటుంది. సో పేరెంట్స్ ఈ విషయంలో నిజంగానే చాలా కేర్ఫుల్ గా ఉండాలి. ఏదైనా గొడవలు వచ్చినప్పుడు పిల్లలు ఎదురుగా మాట్లాడుకోవడం అనేది ఏ విధంగా కూడా కరెక్ట్ కాదు. Anyways, thank you ma'am, thank you so much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.